హలో, హాయ్, నమస్తే. నేను మీ Kamagalla Naresh, Native India TV channel coordinator. ఇప్పుడు మనతో మనోహర్ అన్న మనతో ఉన్నారు, మన స్టూడియోకి వచ్చారు. వాళ్ళు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంది, వారు పడుతున్న కష్టాలేంది, వారు గవర్నమెంట్ నుంచి ఏదైనా రైతులకు సంబంధించిన రుణాలు వస్తున్నాయా లేవా, కరెంట్ కరెక్ట్ గా ఉందా లేదా, ఈ సమస్యలను మనం అన్నని అడిగి తెలుసుకుందాం. అన్నా నమస్తే.
నమస్తే అన్న. ఈ సంవత్సరము అధిక అధిక వర్షాలతోని పత్తి రైతులు కానీ, మక్క రైతులు కానీ, సోయ రైతులు కానీ, కంది రైతులు కానీ తీవ్రంగా, చాలా తీవ్రంగా నష్టపోయారు. అదే విధంగా సరైన సమయంలో యూరియా అందక కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్యలోనే మళ్ళీ ఇంకోటి యాప్ వచ్చింది యూరియా గురించి. ఆ యాప్ కూడా తెలియకుండా, రైతులకు తెలియకుండా చాలా ఇబ్బంది పడుతారు.
అన్న, ఇప్పుడు మీరు పత్తి పెట్టారు కదా, ఆ పత్తికి ఎంత దిగుబడి వచ్చింది, మీరు ఎంత లాగోడి పెట్టిరు, దానికి సంబంధించిన విత్తనాలు ఉంటాయి కదా, ఎన్ని విత్తనాలు పెట్టిరు, ఆ విత్తనాలు వాడిన తర్వాత మామూలుగా అయితే పత్తి 2-3 సార్లు ఎదుగుతుందని తెలుసు, కానీ మీకు ఎన్నిసార్లు ఎదిగింది? మీరు అది పత్తి తీసిన తర్వాత మీరు ఎవరైతే ఏజెంట్ ఉంటారో ఏజెంట్ మీకు కరెక్ట్ గా డబ్బులు ఇస్తున్నారా, లేదంటే మీరు ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకుంటున్నారా?
సంవత్సరం పత్తి వచ్చేసి అధిక వర్షాలు ఒకటి, సరైన సమయంలో యూరియా దొరకక తీవ్రంగా నష్టపోయారు. ఒక్క ఎకరానికి వచ్చేసి 40 నుంచి 50 వేల లాగోడు అవుతుంది. పత్తి తెంపనీకి గాని, కూలీలకు గాని, అన్నిటికి గాని. కానీ తీరా చూస్తే ఎకరానికి 3-4 క్వింటాలకు ఎక్కువ రాలేదు. దీని ద్వారా రైతులు తీవ్రంగా నష్టపోయారు.
అన్న, ఇప్పుడు మీరు ఏదైతే పంట ఉందో ఆ పంటకు సంబంధించింది రుణాల కోసం బ్యాంక్ వెళ్ళి తీసుకుంటున్నారా, లేదంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఇంట్రెస్ట్ అమౌంట్ తీసుకొచ్చి పెడుతున్నారా?
బ్యాంకు రుణాలకే వెళ్తున్నాం, సరైన టైంకే వస్తున్నాయి. కానీ రైతు బంధు సరైన టైంకు రాక బయటి వ్యక్తుల దగ్గరికి, సావుకారు దగ్గరికి, వాళ్ళ దగ్గరికి బ్యాంకు పాస్బుక్లు పెట్టి రుణాలు తెచ్చుకుంటున్నాం.
గతంలో కేసీఆర్ ప్రభుత్వం లాగా కాకుండా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ చేశానని చెప్తున్నాడు. అందులో ఎంతమందికి రుణమాఫీ జరిగింది, ఇంకెంతమందికి అవ్వాలి?
రైతు రుణమాఫీ 2 లక్షల వరకు అయ్యింది. 2 లక్షలకు పైన ఒక్క రూపాయి ఎక్కువ రైతు రుణమాఫీ కాలేదు. ఇంకా అవుతుందని రైతులు ఎదురు చూస్తున్నారు.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో, మేము రైతు రుణమాఫీ చేసినాము, లక్ష గాని 2 లక్షలు గాని రుణమాఫీ చేసినాము, ఏ ఒక్కరికి చేయకుండా లేము, అందరికీ చేసినామని చెప్పి ప్రభుత్వం చెబుతున్నది.
రైతు రుణమాఫీ దాదాపుగా ప్రతి గ్రామంలో 70% వరకు రుణమాఫీ జరిగింది. 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు మాత్రమే జరగలేదు. దాన్ని బ్యాంకులలో వేసుకోండి అని చెప్పారు, కానీ ఇంతవరకు చేయలేరు.
అన్న, ఇప్పుడు మీరు పంట లాగోడి అంత తీసిన తర్వాత మీరు ఎవరైతే ఏజెంట్ ఉన్నారో వారి దగ్గరికి వెళ్తున్నారా, లేదంటే మీరు ఏదైనా ప్రైవేటు సంస్థలకు అమ్ముకుంటున్నారా? అంటే వాళ్ళు మీకు సరైన గిట్టుబాటు ధరలు ఇస్తున్నారా, లేదా మేము పెట్టినటువంటి పంటకు మాకు ఇంతే చాలనుకుని వెళ్ళిపోతున్నారా?
పంట పండించిన తర్వాత రైతులకు పంట పండేయడానికి ఎంత ఇబ్బంది అవుతుందో, దాన్ని అమ్ముకోవడానికి కూడా అంతే ఇబ్బంది అవుతుంది. ఐకేసీ సెంటర్లు ఉన్నాయి, కానీ రైతు ఐకేసీ సెంటర్లకు పంట తీసుకుపోయిన తర్వాత 3 రోజులు, 4 రోజులు, ఒక్కోసారి వారం రోజుల దాకా అక్కడనే కావాలి ఉండాల్సి వస్తున్నది. మద్దతు ధర అంటున్నావు, గవర్నమెంట్ పెట్టిన మద్దతు ధరకే తీసుకుంటున్నారు, కానీ అవి ఏమాత్రం సరిపోవడం లేదు.
ద్వారా మేము పెట్టినటువంటి లాగోడు కానీ, కూళ్ళకి ఇచ్చినటువంటి వేతనాలు కానీ ఇవన్నీ కూడా మాకు రావట్లేదు. కనీసం దీని ద్వారా కిలో గాని క్వింటల్ గాని దీనిపైన రేట్లు పెంచాలి. పెంచితే మేము అప్పుడు కనీసం మేము పెట్టినటువంటి పంట కన్నా మాకు లాభం వస్తుంది అంటే ప్రభుత్వాన్ని మీరు ఆశిస్తున్నారన్న.
రైతులకు సరైన మద్దతు ధర ప్రకటించాలి గవర్నమెంట్. అదే విధంగా ప్రతి గ్రామాలలో రైతు వేదికలు ఏర్పాటు చేశారు. ఐకేసీ సెంటర్ మండల కేంద్రాలకు తీసుకుపోయే వల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అవి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడున్న రైతు వేదికలు గవర్నమెంట్ ఉపయోగించుకొని ప్రతి రైతు దగ్గర పంట ఏ గ్రామంలో పండించిన పంట అదే గ్రామంలో కొనేటట్టు చేస్తే రైతులకు ఎంతో మేలు జరుగుతుంది.
అన్న ఓకే అన్న, మీరు మా స్టూడియోకి వచ్చి రైతులకు ఉన్నటువంటి సమస్యలను చెప్పినందుకు మీకు ధన్యవాదాలు అన్న. ఈ సమస్యను మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్న. Thank you అన్న.
మా రైతుల సమస్యలు ఇక్కడ వరకు స్టూడియో వరకు పిలిపించి, NATIVE INDIA channel వరకు పిలిపించి మా సమస్యలు విన్నందుకు చాలా ధన్యవాదాలు. అదే విధంగా మా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, మా వాయిస్ అనేది ప్రజల ప్రభుత్వం వినాలి అని కృషి చేసినందుకు చాలా ధన్యవాదాలు.